అన్నింటినీ మాఫీ చేయాలి. రైతాంగం తీసుకున్న రుణాలన్నింటినీ అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను.
సంతోషమే, మేము కాదంటలేం. కానీ ఏదైతే ఎన్నికల ముందు మీరు ఏం చెప్పారు, ప్రతి ఒక్క రుణాలు ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్ లో మిగిలిన రుణాలతో సహా ఈ రోజు వరకు మీరు రూపాయలు కట్టద్దు, మేము అన్ని మేమే మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ రోజేమో దానికి భిన్నంగా కట్ ఆఫ్ డేట్ అని పెట్టి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు తర్వాత తీసుకున్న వాళ్ళకే ఇస్తామని ఒక మాట, మరి రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు డిసెంబర్ వరకే అని మళ్ళొక మాట, ఈ మధ్యలో ఉన్న వాళ్ళకే ఇస్తామంటే మరి అంతకుముందు మాట ఏమైనట్టు? మరి మీ మాట కట్టుబడి ఉండాల్సిన బాధ్యత మీ మీద ఉంటది. కాబట్టి మీరు వెంటనే ఈ రోజు చేసుకునే సంబరాలకు మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ మీరు ఆ సంబరాలు విజయవంతం చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పిన మాట అమలు చేయాలి. ప్రధానంగా మీరు మాత్రం ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిందో ఆ ప్రకారంగా కేసీఆర్ ప్రభుత్వంలో మిగిలిన రుణాలు మొత్తంతో సహా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ జనవరి వరకు కూడా అన్ని రుణాలు మాఫీ చేయాలి. ఆ రుణాలలో కూడా కొర్రీలు పెట్టే విధానం కాకుండా పాని నకలతో కూడా ఉన్నారు. పాస్బుక్కే కాదు, ఈ రోజు రేషన్ కార్డుల పేరుతోని ఈ కొర్రీలు అవసరం లేదు. పాని నకళ్ళ మీద కూడా రుణాలు ఇచ్చిండ్రు. మరి ఇచ్చినప్పుడు ఆ పాని నకళ్ళ మీద కూడా వాటిని కూడా మాఫీ చేయాల్సిన బాధ్యత ఉంటది. కాబట్టి మరి ఇక్కడ ఉన్న మన మంత్రి గారు, మన సీతక్క గారు రాష్ట్రంలో చాలా ముఖ్యమైన వ్యక్తి కాబట్టి వారు వెంటనే స్పందించాలి. మరి ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్ లో మిగిలిన రుణాలు వెంటనే మాఫీ చేసే విధంగా ప్రకటన రావాలి. లేకపోతే దానికి సంబంధించిన మిగిలిన రైతులందరూ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. హెచ్చరిక అనుకున్నా పర్వాలేదు, ఇది కోరిక అనుకున్నా పర్వాలేదు, కాబట్టి వెంటనే స్పందించాలని తెలుస్తున్నాం.
ఈ రోజు రుణమాఫీ పూర్తిగా చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీగా ఆందోళన చేస్తున్నాం. ఈ రుణమాఫీ చేసే విషయంలో ఇది ఆరంభం మాత్రమే. రైతులందరికీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి లోపు తీసుకున్న రైతులందరికీ రుణాలు మాఫీ అయ్యేంత వరకు కమ్యూనిస్టు పార్టీ రైతాంగం వెంట ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా పానీ నకల ఆధారంగా రుణాలు మాఫీ చేయాలని, అదేవిధంగా రీషెడ్యూల్ రుణాలు కూడా మాఫీ చేయాలని, ప్రతి రైతుకు అప్పు తీసుకున్న రైతులందరికీ బంగారం లోను, ఇతర గ్రూప్ లోన్లు, రైతు రైతు మిత్ర లోన్లు అన్నింటినీ కూడా మాఫీ చేయాలని, మైఫీ చేసే మాఫీ చేసేంత వరకు కూడా కమ్యూనిస్టు పార్టీ రైతాంగం వెంబడి ఉంటుందని తెలియజేస్తూ, ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదని తెలియజేస్తూ ఈ ధర్నాన్ని ఇంతటితోని ముగిస్తున్నాం. అదేవిధంగా భూ సమస్యలను కూడా పరిష్కరించాలని కమ్యూనిస్టు పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి భారత.